హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే సంకటహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం అనేది చాలా విశేషం. ఈ రోజున గణపతి పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. గణేష పురాణంలో అనేక కథల రూపంలో సంకటహర గణపతి వ్రతాచరణ వలన కలిగే లాభాలను గురించి వివరించారు. వ్రతం చేస్తే పుత్ర సంతాన ప్రాప్తి, రాజ్యప్రాప్తి, బ్రహ్మపాత్య పాతక నాశనం, కుజదోష నివారణం, నిర్మూలనము, క్షయవ్యాధి నివారణ, వికలాంగ దోషము, మృత్యుహరణ, జ్ఞానప్రాప్తి, మనోభీష్టి సిద్ధి, యుద్ధ విషయము, గురు అనుగ్రహము, ఇంద్రియ పటుత్వము మొదలైనవి అనేకం ప్రాప్తిస్తాయి. అయితే నేటి కాలంలో వాటన్నిటిని అవసరం చాలా మందికి లేదు. అందుకని సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు, సంతానాన్ని ప్రసాదించేదిగా, ఆటంకాలను తొలగించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టుకోవడంలో సాటి లేనిదిగా తెలియజేస్తూ ఉంటారు. వినాయకుడు జ్ఞానము, ఐశ్వర్యము, సుఖము, బలము, అదృష్టములను ప్రసాదిస్తుంటాడు. తన భక్తుల కష్టాలను తొలగించేవాడు. పిల్లల పురోగతిని కోరుకునేవారు చతుర్దశి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి ముఖ్యంగా పిల్లలు, ఆడపిల్లలు చేతితో నువ్వులను దానం చేయించండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వలన జీవితంలో పురోగతి, విజయాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందము, శాంతితో పాటుగా సంపద పెరగాలని కోరిక ఉంటే సంకటహర చతుర్దశి రోజున గణపతికి వెండి గిన్నెలు, జాజికాయలు, లవంగము, తమలపాకులు సమర్పించండి. మీ పని విజయవంతమవుతుంది. సంకటహర చతుర్థి నాడు పూజ సమయంలో గణేశుడికి నెయ్యి దీపాన్ని వెలిగించాలి. నెయ్యి దీపం వలన గణేశుని అనుగ్రహంతో ఐశ్వర్యము, సంతోషము కలుగుతాయి. ప్రతి పురోగతి, ప్రమోషన్ కోరుకునేవారు సంకటహర చతుర్థి రోజున గణపతిని ధ్యానిస్తూ అష్టముఖి రుద్రాక్షలను ధరించాలి. ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే సంకష్ట చతుర్థి నాడు నువ్వుల లడ్డూలను చేయించండి. గణపతిని పూజించే సమయంలో ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. మీ సమస్య ఖచ్చితంగా పోతుంది. అప్పుల ఊబిలో చిక్కుకొని ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్ట చతుర్థి నాడు పూజా సమయంలో రుణ విమోచన గణేష స్తోత్రాన్ని పఠించండి. ఇంకా ఏదైనా సమస్య మిమ్మల్ని చుట్టుముట్టినట్లయితే దాని నుండి బయటపడటానికి ఆచారాల ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండండి. కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ సంకటహర చతుర్థి రోజున మీరు పూజలు ఏమీ చేయలేకపోయినా పర్వాలేదు, మంత్రాలు ఏమీ పఠించకపోయినా పర్వాలేదు, ఉపవాసాలు ఏమీ చేయలేకపోయినా పర్వాలేదు, ఈ ఆకు ఒకటి తింటే చాలు. మీ శరీరంలో ఉన్న చెడంతా కూడా గంటలో పోతుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దారిద్ర్యం అంతా కూడా పోతుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలన్నీ పోయి గణపతి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి సంకటహర చతుర్థి రోజున తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కష్టాలతో, కన్నీళ్లతో సతమతమైపోతూ ఉన్నారో వారు చక్కగా ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి 7 గంటల నుండి 10 గంటల మధ్యలో చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ శుద్ధమైన నీళ్ళను తీసుకోండి. అంటే మీరు తాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో కొంచెం అంటే ఒక అర స్పూన్ రాళ్ళ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఉందనే విషయం అందరికీ తెలిసిందే. గల్లుప్పుతో ఎటువంటి పరిహారాలు చేసిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. తర్వాత ఈ నీటిలోనే 3 తులసి ఆకులను తెచ్చి చేతితో నలిపి నీటిలో కలపండి. అలా కలపటం వల్ల ఆ నీటికి విపరీతమైన శక్తులు వస్తాయి. ఆ తర్వాత ఆ నీటిపైన మీ కుడి చేతిని పెట్టి ఓం శాంతి ఓం అనే మంత్రాన్ని జపించండి. అలా చేసిన తర్వాత ఆ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ ఈ నీటిని చిలకరించండి. చుట్టూ ఈ నీటిని చిలకరించండి. మీ ఇంటి చుట్టూ ఈ నీటిని చల్లండి. అలా చల్లేటప్పుడు మా ఇంటికి ఉన్న కీడంతా పోవాలి, మా ఇంటికి పట్టిన పీడంతా పోవాలి, మా ఇంట్లోని చెడంతా కూడా తొలగిపోవాలి, కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోవాలి, మా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలని మనసారా సంకల్పం చెప్పుకోండి. మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ నీటిని ఇంటి చుట్టూ చల్లండి. అలా చల్లేసిన తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళండి. అంతే. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి 7 నుండి 10 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. పగటిపూట మాత్రం అసలు చేయకూడదు. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఆటంకాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు కూడా తీరుతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు రేపు సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ నీటిని చల్లండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. గణపతి పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని అంటారు. తర్వాత వచ్చే చతుర్థి నాడు చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. వరద చతుర్థి వినాయక వ్రతంగా వినాయక చవితి నాడు అనుచరిస్తారు. సంకటము తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. పౌర్ణమి వెళ్ళిన 3-4 రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే కనుక వినాయకుడికి ఎంతో ఇష్టం. ఈ రోజు గణపతిని ఆరాధించడం వలన సంకటాలన్నీ కూడా తొలగిపోయి ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈ రోజున భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన 1000 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి.
చతుర్దశి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకని ఆయనకు వక్రతుండ గణపతి అనే పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న బ్రహ్మదేవుడు. అంతటి వాడి ఆటంకాలనే తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజు ఆటంకాలు, కష్టాలు ఉన్నాయని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుడిని పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. వినాయకుడికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు, గణపతి ప్రసన్నమవుతాడని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా ఆనందింపచేస్తే వినాయకుడు మీకు ఆనందాన్ని కలిగించేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులకు, కుక్కలకు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పాలు పోసి వండే కూరలు వండాలి. అంటే సోరకాయ, ములక్కాయ, బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ లాంటి కూరలు వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలను మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసి కూరలను వండుకొని తినేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు పొరపాటున కూడా దొండకాయ కూరను మరియు మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈ రోజున దొండకాయను, నాన్ వెజ్ని తినవద్దు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యమంతా హరించుకుపోతుంది. కనుక ఎవ్వరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. కనుక అందరూ కూడా సంకట చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈ రోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుడు వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆరోగ్యము లభిస్తుంది, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఈరోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకుని గరికతో గణేషుని పూజించుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తన తలదిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కావున మీరు కూడా సంకటహర చతుర్థి రోజున గరికతో ఈ చిన్న పరిహారం పాటించి లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ సంకటహర చతుర్థి రోజు మీరు పూజలు, ఉపవాసాలు ఏమి చేసినా చేయకపోయినా ఒక తమలపాకును తీసుకొని ఆ ఆకుల్లో 2 అరటి పండ్లు పెట్టి వాటిని వినాయకుని చిత్రపటం ముందు ఉంచి నమస్కారం చేసుకుని గంట తర్వాత ఆ తమలపాకును అరటి పండ్లను తీసుకొని తినాలి. ఇలా ఈరోజు తమలపాకును కానీ లేదా అరటి పండును రెండింటిలో ఏదో ఒకటి తింటే గంటలో మీ ఒంట్లో ఉన్న దారిద్ర్యమంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, గణపతి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ కూడా తమలపాకును లేదా అరటి పండ్లను లేదా అరటిపండు తమలపాకును రెండింటిని కూడా తిని శుభాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.